అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
భాష్యం స్కూల్ అనుమతులు రద్దు చేయాలని కోరుతూ విద్యాశాఖ అధికారి వరలక్ష్మికి వినతి పత్రం సమర్పించిన విద్యార్థి సంఘ నేతలు. క్రికెట్ బెట్టింగ్ యాప్ క్రియేట్ చేసి కోట్లు కొల్లగొట్టిన యువకుణ్ణి అరెస్టు చేసిన పెద్ద పంజాని పోలీసులు. ఎర్రటి ఎండలో కాళ్లకు చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళుతున్న పాఠశాల విద్యార్థులను గమనించి పక్కనే ఉన్న చెప్పుల దుకాణంకు తీసుకెళ్లి పాద రక్షణలు కొనిపెట్టిన ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ వెంకటరత్నం.
పట్టణంలో వెలిసిన శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం నందు సోమవారం శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా మొదటి రోజు అమ్మవారు అర్ధనారీశ్వరి దేవి అలంకారం భక్తులకు దర్శనమిచ్చారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో సోమవారం నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పూనగంటి ఓం ప్రకాష్ తెలిపారు. ఇందులో భాగంగా ప్రతిరోజు ఆలయంలో ఉదయం సుప్రభాతం, అభిషేకము, మహామంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగం, సాయంత్రం సారీ కార్యక్రమం, విశేష అలంకారంతో ప్రాకారోత్సవం, మహామంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగం జరగనున్నాయి. దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు రాత్రి 8 గంటలకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఆలయంలో నవరాత్రి మహోత్సవాలు అత్యంత బ్రహ్మాండంగా జరుగుతాయని, కావున భక్తులందరూ ఆలయానికి విచ్చేసి తీర్థ ప్రసాదములను స్వీకరించి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓం ప్రకాష్ మరియు కార్యవర్గ సభ్యులు కోరారు. రెండవ రోజు మంగళవారం గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ భువనేశ్వరి దేవి నమో నమః. శ్రీ హనుమత్ సమేత భువనేశ్వరి ప్రాచీన దేవాలయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా శ్రీ నవకోటి శక్తి సాహిత శ్రీ చతుషష్ఠి యోగిని సహిత దశ మహావిద్య దేవత మహాయాగము సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఆలయ వ్యవస్థాపకులు స్వామి వెంకటేష్ గురూజీ సమక్షంలో ప్రముఖ అర్చకులు శ్రీ సుబ్రహ్మణ్యం శాస్త్రి గారి మరియు వారి బృందం ఆధ్వర్యంలో ఈ దసరా దివ్య మహోత్సవ కార్యక్రమం జరుగుతోంది.
ఎర్రటి ఎండలో ట్రాఫిక్ కంట్రోల్ చేస్తూ విధి నిర్వహణ విశిష్ట ప్రతిభ కనబరుస్తున్న Penamaluru traffic head constable 3077 Venkataratnam school వదిలి వేయడంతో ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్న కొంతమంది విద్యార్థులను గమనించారు. గమనించడమే కాక వారి చిన్ని పాదాలకు చెప్పులు లేవని గ్రహించి ఎర్రటి ఎండలో ఆ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న వారి యొక్క బాధను తన బాధగా భావించారు.
వెంటనే ఆ పిల్లలందరినీ తీసుకుని పక్కనే ఉన్న ఒక చెప్పుల దుకాణానికి తీసుకువెళ్లి వారందరి లేత పాదాలకు వారికి నచ్చిన చెప్పులను తన సొంత డబ్బులతో కొని వారి పాదాలకు తొడిగి వారి కళ్ళల్లో ఆనందం తన ఆనందంగా భావించారు. ఆ హెడ్ కానిస్టేబుల్ చేసిన సేవకు స్థానికులు, దుకాణ యజమానులు హర్షం వ్యక్తం చేసి అభినందించారు. కాకి యూనిఫామ్ కేవలం కరుతునమే ప్రదర్శిస్తుందని అనుకున్న వారందరికీ తెలియచెప్పేలా కనపడిన మానవత్వం ఉందని, కష్టాల్లో ఇబ్బంది పడుతూ ఉన్న వారిని చూసి అది చదివించి పోతుందని నిరూపించారు. పెనమలూరు ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ పని చేస్తున్న వెంకటరత్నంకి N95 news తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర హోంమంత్రి అనిత కానిస్టేబుల్ సేవలను అభినందించారు.
చిరునవ్వు ఒకేసారి గమనించాను ఆ పోలీస్ బాబాయ్ ముఖంలో. కొత్త చెప్పులు వేసుకుని చట్టాపట్టాలేసుకుంటూ గంతులేస్తున్న ఆ పిల్లలకు టాటా చెప్పి మురిసిపోయాడు. సాయం చేయాలంటే ఉండాల్సింది డబ్బు కాదు, స్పందించే గుణం అని మరోసారి నిరూపించాడు ఈ రియల్ హీరో. పెనమలూరు ట్రాఫిక్ విభాగంలో పనిచేస్తుంటారట ఈ సార్. ఈయన పేరు చెప్పలేదు కదా, వెంకటరత్నం. శభాష్ బాబాయ్, you are a real hero.
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా.
రేపే బి కొత్తకోటలో ఉచిత కంటి వైద్య శిబిరం. సెప్టెంబర్ 23న Bharat English medium high school నందు ఉచిత కంటి వైద్య శిబిరం ప్రారంభం. ప్రతి ఒక్కరూ ఉచిత కంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోవాలని కోరిన హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటూ హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇషి కంటి ఆసుపత్రి వారి సహకారంతో బి కొత్తకోట ప్రాంత వాసులకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబోతున్నట్లు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ పేర్కొన్నారు. సెప్టెంబర్ 23న మంగళవారం B Kothakota Bharat English medium high school నందు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉచిత కంటి శిబిరం జరుగుతుందని బి కొత్తకోట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికి నమస్కారం. మదనపల్లి ముఖ్య కేంద్రంగా గత 13 ఏళ్ల నుండి రక్తదాన శిబిరాలు, ఫుడ్ బ్యాంక్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారి యొక్క దహన సంస్కారాలు, స్నేక్ రెస్క్యూ, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మన హెల్పింగ్ మైండ్స్ బీకొత్త కోట ప్రాంత వాసులకు ఒక మంచి శుభవార్త. బీకొత్తకోట ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంత వాసులకు మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఈసీ కంటి ఆసుపత్రి వారి సహకారంతో సెప్టెంబర్ 23వ తేదీన బెంగళూరు రోడ్లో ఉన్నటువంటి Bharat English medium high school వద్ద ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబోతున్నాం. ఈ కంటి వైద్య శిబిరంలో ప్రతి ఒక్కరికి ఉచితంగా కంటి పరీక్షలు చేయడమే కాకుండా ఉచితంగా ఆపరేషన్లు చేయడానికి కూడా హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.
భాష్యం స్కూల్ అనుమతులు రద్దు చేయాలన్న విద్యార్థి సంఘం నాయకుల డిమాండ్ విద్యాశాఖ అధికారి వరలక్ష్మికి వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్న పబ్లిక్ గ్రీవెన్స్ లో విద్యార్థి సంఘం నాయకులు పాల్గొని చిత్తూరు జిల్లా విద్యాశాఖ అధికారి వరలక్ష్మిని కలిసి పుంగనూరులో ఉన్న భాష్యం పాఠశాలలో 10వ తేదీ జరిగిన సంఘటన వల్ల గాయపడిన చిన్నారి సాత్వికకు న్యాయం చేసి పాఠశాల యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా, పాఠశాల అనుమతులు రద్దు చేసి సీజ్ చేయాల్సిందిగా వినతి పత్రం ఇవ్వటం జరిగింది అన్నారు. అలాగే జిల్లాలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ నిబంధనలను పాటించినటువంటి స్కూల్పై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వెంకట్ యాదవ్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సభ్యులు మున్నా, విద్యార్థి నాయకుడు లోకేష్, గిరిధర్, శశి, బాలాజీ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పుంగనూరు పట్టణంలో ఉన్నటువంటి భాష్యం విద్యా సంస్థల్లో 6వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థినికి అక్కడ పనిచేస్తున్నటువంటి హిందీ సార్ అమ్మాయికి నెత్తి మీద కొట్టి ఎడమవైపు నెత్తి పుర్రె పగలగొట్టడం జరిగింది. కానీ ఆ హిందీ సార్ మీద ఆ పాఠశాల యాజమాన్యం ప్రిన్సిపల్ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినాము, వారి మీద మేము చర్యలు తీసుకుంటున్నాము అనేసి మాకు డిఈఓ కానీ కలెక్టర్ సార్ కానీ ఈ విషయాలు చెప్తున్నారు. కానీ ఇవి నామకే వాస్తే అన్నట్టు ఎఫ్ఐఆర్ ఇష్యూలు చేసి వారిపైన ఎలాంటి చర్యలు కూడా ఇంతవరకు తీసుకోలేదు. వారి మీద వెంటనే చర్యలు చేపట్టకపోతే అఖిల భారత విద్యార్థి సమాఖ్య అలా భాష్యం విద్యా సంస్థలు సీజ్ చేసే వరకు పుంగనూరు పట్టణంలో ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామనేసి, అలాగే అక్కడ భాష్యం స్కూల్ పైన ఎలాంటి చర్యలు చేపట్టకపోతే ఆడ నిరాహార దీక్షలు కూడా కూర్చుంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నేడు పుంగనూరు నందు జామియా బ్రాంచ్ కమిటీల ఎన్నికలు.
ఈ సందర్భంగా ఎస్డిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చాంద్ బాషా మాట్లాడుతూ పుంగనూరు పట్టణం పార్టీ కార్యాలయం నందు చాంద్ బాషా ఆధ్వర్యంలో జమియా బ్రాంచ్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. జమియా బ్రాంచ్ నూతన అధ్యక్షుడు పి జుబేర్, కార్యదర్శి మన్నన్, వైస్ ప్రెసిడెంట్ సద్దాం, కార్యదర్శిగా ఖాదర్ ఖాన్, కోశాధికారి అబ్దుల్ ఎన్నుకోవటం జరిగినది ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్డిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
जो भी है इंशाअल्लाह हमें उसकी जिम्मेदारी हमें निभाती है। ये जिम्मेदारी हमने जो भरोसा का बोलते हैं वो जिम्मेदारी हमें निभा को और तमाम हमारे वार्ड के जो भाई हैं उन सब भी हम साथ देना ज़रूरी है। हम सभी मिलके मुकाम पर पहुंचेंगे इंशाअल्लाह।
जिंदाबाद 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 जिंदाबाद।
స్వేచ్ఛ, ఆకలి నుండి స్వేచ్ఛ, ఆకలి నుండి స్వేచ్ఛ.
గత వైసీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలపై అనేక అక్రమ కేసులు నమోదు చేయబడ్డాయి.
ఆ కేసుల విచారణలో భాగంగా సోమవారం మదనపల్లి కోర్టులో వాయిదాకు తెలుగుదేశం పార్టీ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు పి సురేంద్ర యాదవ్, రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి ఎస్ఎం ఫర్వీన్ తాజ్, తెలుగు రైతు రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి రాటకొండ మధుబాబు, రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్, రాజంపేట పార్లమెంటు ప్రధాన కార్యదర్శి దొరస్వామి నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ అక్రమాలు, అన్యాయాలను ప్రశ్నించి ప్రజల పక్షాన పోరాడినందుకు అక్రమ కేసులు నమోదు చేశారన్నారు. ఈ నిజమైన నిబద్ధత కలిగిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలుగా గత 4 సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వీటిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించి వైసీపీ బనాయించిన అక్రమ కేసులు ఎత్తివేసి విముక్తి కలిగించాలని వారు విజ్ఞప్తి చేశారు.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ నందు బీటెక్ మూడవ సంవత్సరం సివిల్ ఇంజనీరింగ్ చదువుతున్న పి ప్రశాంత్ మరియు ఎంసీఏ రెండవ సంవత్సరం చదువుతున్న ఎం వెంకటసాయి దిలీప్లు జేఎన్టీయూఏ యూనివర్సిటీ పురుషుల కబడ్డీ టీంకు మూడవ సంవత్సరం ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చదువుతున్న పి ఇందు మహిళా కబడ్డీ టీంకు ఎంపిక అయినట్లు MITS university vice chancellor doctor C Yuvaraj అన్నారు.
ఎంపికైన విద్యార్థులు అక్టోబర్ 4వ తేదీ నుండి 7వ తేదీ వరకు కర్ణాటకలోని రాణి చెన్నమ్మ యూనివర్సిటీ బెల్గావిలో జరగబోయే ఇంటర్ యూనివర్సిటీ పోటీలలో యూనివర్సిటీ తరపున ఆడతారని ఆయన అన్నారు. ఎంపిక అయిన విద్యార్థులను university chancellor doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, physical director doctor Damodaran, అధ్యాపకులు మరియు విద్యార్థులు అభినందనలు తెలియజేశారు.
పలమనేరు రూరల్ సీఐ పరశురాముడు మాట్లాడుతూ పెద్ద పంజాని మండలం రాయలపేటకు చెందిన లక్ష్మీనారాయణ అదే గ్రామానికి చెందిన చంద్రబాబు తన వద్ద కేబుల్ వ్యాపారం చేద్దామని 2 లక్షల నగదు తీసుకుని మూడేళ్లైనా పట్టించుకోలేదని పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి.
చంద్రబాబు సొంతంగా క్రికెట్ బెట్టింగ్ యాప్ సృష్టించి కుటుంబ సభ్యులు, ఇతరుల పేరు మీద బ్యాంక్ ఖాతాలు తెరచి వాటి ద్వారా బెట్టింగ్ డబ్బులు లావాదేవీలు జరిపినట్లు గుర్తించారు. లక్ష్మీనారాయణ అనే వ్యక్తిపై కూడా అతనికి తెలియకుండా బ్యాంకు ఖాతా తెరిచి కోటి రూపాయలు లావాదేవీలు చేసినట్లు గుర్తించారు. ఇతనిపై ఇప్పటికే 2 కేసులు నమోదు కాగా వాటిలో ముందస్తు బెయిల్ పొందినట్లు సీఐ తెలిపారు. నిందితుడు చంద్రబాబును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఆయన తెలిపారు.
2025 క్రైమ్ నెంబర్లో లక్ష్మీనారాయణ అనే వ్యక్తి, రాయలపేటకు చెందిన వ్యక్తి, తన అకౌంట్ను చంద్రబాబు అనే వ్యక్తి బ్యాంక్ అకౌంట్ను వీనెట్ ఫైబర్ నెట్ అనే కనెక్షన్ నిమిత్తము రాయలపేట చుట్టూ బిజినెస్ చేద్దామని 2 లక్షల రూపాయలు పార్ట్నర్గా ఇవ్వమని చెప్పి సుమారు 3 సంవత్సరాల నుండి ఎటువంటి దానికి సంబంధించిన ఆదాయం కానీ లావాదేవీలు కానీ తెలుపుకున్నట్లు చేసినందుకు అతని చంద్రబాబు అనే వ్యక్తిని అడగగా, చంద్రబాబు అనే వ్యక్తి నీకు సంబంధించినవి ఏమి లేవు, నువ్వు నన్ను అడగకూడదు, అడిగినా నీ కథ చూస్తానని చెప్పేసి బెదిరించినాడని చెప్పేసి ఫిర్యాదు లక్ష్మీనారాయణ చేయడం జరిగింది. దాని మేరకు 119/2025 క్రైమ్ నెంబర్ నమోదు చేసినాము. నిన్న రాయలపేటకు దగ్గరలోనే చంద్రబాబు అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని బంధువులు మరియు స్నేహితులు మరియు తెలిసిన వ్యక్తులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి వారికి సంబంధించిన ఏటీఎం కార్డులు మరియు
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.